అందరికీ నమస్కారం. అంటే కొన్నిసార్లు you loss of words అంటే this the time I'm జనరల్గానే నేను చాలా తక్కువ మాట్లాడతాను. And but this success, it's one of the most happiest moment in my career. ఎందుకంటే the belief I had that you just keep working hard and you get something what you deserve, nothing more and nothing less. It showed again that this is not only our success, but it's because of the energy and the love and affection of the whole Telugu cinema audience, Telugu lovers, fans and audience. This is because you've manifested this success. I can clearly feel, I believe, and I know for sure this is your success, and we are just a small part of this celebration. Because it's only when మీరు కోరుకుంటేనే ఆ ఎనర్జీ వస్తుంది. And I could feel that energy right from day one. Anil script చెప్పినప్పటి నుంచే I got that feeling that the audience and the family audience are waiting for something spectacular, for something outstanding. And with all your positive vibes and with all your energy, ఈరోజు మేము ఈ సినిమా తీసాం. అండ్ sankranthiki vasthunam చెప్పాం. అండ్ మీరు సంక్రాంతికి ఇలా వచ్చి ఈ సినిమాని ఇంత సూపర్ డూపర్ హిట్ చేసినందుకు నిజంగా మనస్ఫూర్తిగా చాలా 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 thanks. And as usual, <laughs> I'm very bad at thanking everybody, but I really thank the whole unit and my fellow co-actors and all the technicians and the wonderful writing team and my director Anil and my producers Sirish and Dil. And <laughs> I love you, ma. Thanks, ma. నాకు టైమింగ్ అంతా స్క్రీన్లో వస్తుందమ్మా, అక్కడ వస్తుంది. ఈ మైక్ పట్టుకోమంటేనే నాకు కొంచెం ఇదిగా ఉంటుంది. మీరెవరో ఒక్కరు టక్కని ఏదో అడిగితే ఏదో మాట్లాడతాను, లేకపోతే ఏనని ఎవరో ఒకరు నాకు ఏంటమ్మా?
F4 sir.
ఫోరా? F10 కూడా వస్తుందమ్మా. ఇదిగా 4 4 10లు సంక్రాంతి అవి వస్తానే ఉంటాయి. ఎందుకు వస్తానే ఉంటాం కదా, ఇస్తూ ఉంటాం. అంటే మీరు ఇలా ప్రేమతో అడిగితే అనిల్ తీస్తానే ఉంటాడు, మేము వస్తానే ఉంటాం. బట్ అవునమ్మా, ఓకే, అంతొద్దులే అమ్మా, ఓకే అంతొద్దు. ఘర్షణలు అంటే అవన్నీ సిక్స్ ప్యాక్లు రావాలమ్మా, కష్టం ఇప్పుడు. వద్దు ఈసారి వద్దు. ఈసారి తొడలు చూపెట్టాను కదా, అందరు సిక్స్ ప్యాక్ నాకు ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది సిక్స్ ప్యాక్. ఓకే, ఏంటమ్మా?
సంక్రాంతి అల్లుడు.
దాన్నే డిసిప్లిన్ అంటారు. ఎవరో ఒకటి అడగండి అయ్యా, నలుగురు అడిగితే ఎట్టమ్మా? ఏది?
సంక్రాంతి అల్లుడు అంట సార్.
నేనా? ఓకే మా అల్లుడు, ఓకే.
యాక్చువల్లీ ఒక కొత్త టైటిల్ ఇచ్చారు సార్, సంక్రాంతికి మళ్ళీ వస్తున్నామంట దీని తర్వాత.
ఓకే, వచ్చేస్తాం. ఓకే, వచ్చేస్తాం. Okay okay.
ఇంకా
Anyhow, thank you so much. ఇప్పుడే కాదమ్మా, ఇప్పుడే కాదమ్మా, టైం ఎంతైంది? ఏ చూడు, అందరూ చూడు, అందరూ సైలెంట్గా ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటున్నారు అక్కడి నుంచి అందరూ. Okay, so anyhow, it's wonderful moment. I'm really really very happy and I thank the media for encouraging the film and giving such positive reviews, and also everybody in the film industry. మనస్ఫూర్తిగా అందరూ ఫోన్ చేసి they really love the film. And ప్రతి ఎక్కడ ఆనందంగా ఉందంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళి చూశారు. ఒకరో ఇద్దరు కాదు, అన్ని 10 మంది 10 మంది వెళ్తున్నారు. Very happy for that. And I thank my brother పెద్దోడు Mahesh for tweeting. I mean, I love the film, so I'm really happy. And thank you all for coming and thank you so much. Dance వేస్తాం అన్నీ వేస్తాం.
Thank you sir. హ్యాపీనెస్ని కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఫస్ట్గా పిలవాలి అని అంటే ఆబ్వియస్గా చూశారు కదండి వీడియోలో కూడా ఎంతమంది ఎన్నిసార్లు తలుచుకుని చెప్తున్నారు, మాకు వెంకీ గారి అబ్బాయి చాలా నచ్చేశాడు ఈ సినిమాలో అని చెప్పేసి. సో కొన్ని సీన్స్లో వెంకీ గారిని కూడా డామినేట్ చేసేసాడు కూడా. So let's welcome Revanth on to the stage. రేవంత్కి చప్పట్లతో welcome చెప్పేద్దాము. పిలవడం కొంచెం కాన్ఫిడెంట్గా పిలిచేశాను కాబట్టి ఇప్పుడు మైక్ ఇవ్వాలంటే భయం వేస్తుంది నాకు, ఏం మాట్లాడతాడో అని. రేవంత్ కొరికేస్తావా? చెప్పు. కంగ్రాచులేషన్స్ రేవంత్.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఎంత బాగా ఎంకరేజ్ చేసినందుకు thank you so much. మీరు అందరూ వెళ్ళి థియేటర్స్కి వెళ్ళి ఇంత బాగా ఎంజాయ్ చేసినందుకు thank you so much. అలాగే ఏంటంగ్ అలాగే నాలాగా ఓటీటీస్ చూసి ఎవరు పాడవద్దు, ఎవరు అలా నాలాగా తిట్టద్దు. ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా చేసాం అంతే. దానివల్ల మీరు ఇలా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు. Sorry, thank you this opportunity.
మేమందరం ఫుల్ ఎంటర్టైనింగ్గానే తీసుకున్నాము. You don't need to feel sorry, but you are very responsible. మరి ఒక్కసారి వెంకటేష్ గారు ఇక్కడ ఎదురుగా ఉన్నారు కదా, అనిల్ గారి గురించి.
అనిల్ సార్ నాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చారు కదా, ఆయనకి నేను ఎప్పుడు కొరికి కొలిగేదా నేను కొలిగేదా. నాకు ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు అనిల్ సార్, నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు నాకు. అనిల్ సార్ నాకు ఎప్పుడు ఇంట్లో వాళ్ళలాగా సెట్లో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు నాతో బాగా ఎంటర్టైన్ చేసి నన్ను అందరితో బాగా ఎంటర్టైన్ అవ్వాను. అనిల్ సార్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, బాగా.
Super super, thank you, thank you Revanth, thank you so much. ఇంకా నీకేమైనా కాంప్లిమెంట్స్ వచ్చాయా?
లేదు.
అయ్యో, ఇంతమంది ఇంత కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు కదా, అక్కడ వీడియోలో చూసావు కదా, సో మేము మళ్ళీ మళ్ళీ చూస్తాము, ఎంజాయ్ చేస్తాం. Thank you, thank you so much. కూర్చో. Yes sir.